Happy birthday to you Rithvik, happy birthday to you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby. It's just twist your body and mine. Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. Okay, చూస్తున్నారు కదా, అండ్ ఆల్రెడీ ఇంట్రో చూసారు, Rithvik birthday celebration vlog మాట ఇది. అండ్ దీపావళి అయిన థర్డ్ డే మాట ఇది. ఈరోజు మేము సెలబ్రేట్ చేసుకోవడానికి రీజన్ అయితే రిత్విక్ బర్త్డే అండ్ వాటితో పాటుగానే మేము తెచ్చుకున్నటువంటి ఈ క్రాకర్స్లోనే స్పెషల్గా ఉండేటువంటి రెండు పక్కన పెట్టామన్నమాట. కొంచెం హడావుడిగా ఉండేటువంటివి అవి మాకు దీపావళి టైంలో సెలబ్రేట్ చేసుకోవడానికి అవ్వలేదు కాబట్టి అది ఈరోజు మా రిత్విక్ బర్త్డే రోజు నాడు సెలబ్రేట్ చేయాలి, అవన్నీ కూడా క్రాకర్స్ కాల్చేయాలని అనుకున్నాం ఫ్యామిలీ మొత్తం కలిపి. అంటే ఈరోజే మాకు దీపావళి అనే ఫీల్లో అన్నమాట. బాగా జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇదిగో రిత్విక్ చక్కగా హెడ్ బాత్ చేసి వచ్చేసాడు, మంచిగా రెడీ అయిపోతున్నాడు. స్కూల్కి అది ఉంది కదా, ఇంక స్కూల్కి వెళ్ళాలన్నమాట. సో అండ్ మా వారికి కూడా ఫీవర్ అని చెప్పాను కదా, ప్రజెంట్ బాగానే ఉందండి. ఆయన అయితే ఒమన్లో ఉన్నారు, బట్ ఆ టైంలో కూడా చాలా బెటర్గా రికవర్ అయ్యింది.
Happy birthday, Daddy.
Thank you, Daddy.
Many more happy returns of the day.
Thank you.
Happy birthday కన్నా.
Thank you, Amma.
Many more happy returns of the day. God bless you.
నీకేరా?
Okay, నీకు నచ్చింది ఏదో ఒకటి తీసుకో. Okay, happy birthday once again.
Thank you, Amma. పూతరేకులే.
<laughs> పూతరేకులు నచ్చినాయా? తీసుకో. హల్వా ఒకటి, గులాబ్ జామున్ ఒక సింగాల తిను. ప్లేట్ తీసుకో నాన్న.
ఓకే.
అండ్ ముందు వీడియోలో చూసారు కదా, అమ్మ డాడీ వచ్చారు మా వారిని చూడడానికి. ఆ టైంలో వచ్చినప్పుడు అమ్మ అయితే గులాబ్ జామ్ అండ్ అలానే ఈ సేమియా కేసరి స్వీట్స్ రెండు కూడా ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు. అంటే నెక్స్ట్ డే Rithvik Birthday అనే ఉద్దేశంలోనే, అంటే బర్త్డే రోజు నాడే రావాలి, బట్ ఏ రోజు వచ్చినా కూడా పిల్లలు స్కూల్లోనే ఉంటారు, అమ్మకి ఇంకా టైం సరిపోదని చెప్పి ఆ ఉద్దేశంలో ఇంకా రాలేదన్నమాట. అండ్ ఇలా ఇంకా ఆ స్వీట్స్నే నేను వాడికి పెట్టాను అనమాట. సో ఫస్ట్ అయితే ఆ స్వీట్స్ కాస్త బర్త్డే రోజు కదా, సందర్భంగా వాడికి అవి తినిపించి తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ ప్రిపేర్ చేశాను మా వారికి, పిల్లలకి, ఇంకా అందరికీ ఉండాలి కదా అని చెప్పి. సో ఇది బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చక్కగా స్కూల్కి వెళ్తున్నాడు.
బాయ్ కన్నా.
Bye daddy.
మధ్యలో వస్తానే, స్కూల్లోనే 10 అయ్యే టైంకి వస్తాను. నేను మామ ఇద్దరు కలిపి వస్తాం. శ్రీను మామ నేను వస్తాను. ఓకే బాయ్ కన్నా, వస్తున్నాను.
ఓకేనండి, పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఎదురొస్తాను కదా, సో ఎదురొస్తున్నాను అనమాట. రిత్విక్ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా స్కూల్కి వెళ్తాను. అండ్ వాడు వాళ్ళ ఫ్రెండ్స్కి, టీచర్స్కి కూడా ఇవ్వాల్సిన గిఫ్ట్స్ అవి ఉంటాయి కదా, సో వాటిని తీసుకుని మేము వెళ్దామని అనుకున్నాం అన్నమాట. నేను మా వారి కజిన్ వెళ్తున్నాము. అండ్ రిత్విక్ స్కూల్కి వెళ్ళిన ఒక 15 మినిట్స్కి కిషాంత్ కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు, బాయ్ చెప్తున్నాడు అనమాట. సో ఇదండి. అండ్ నేను మా అన్నయ్య గారు ఇద్దరు కలిపి బయటకు వెళ్ళి పిల్లలకి బిస్కెట్స్ అన్ని అండ్ తర్వాత ఈ పెన్స్, వాళ్ళు ఇప్పుడు 6th class కదా, అందుకోసం పెన్స్ అవి తీసుకున్నాము. టీచర్స్కి యాపిల్స్, తర్వాత ఈ రెడ్ పెన్స్ ఉంటాయి కదా వాళ్ళకి, కరెక్షన్స్ చేస్తారు కాబట్టి సో పెన్స్ అండ్ అలానే వాళ్ళకి కూడా బిస్కెట్స్ ఇవన్నీ కూడా మేము తీసుకుని వెళ్ళడం జరిగింది. చాలా హడావిడిగా చేయాలనుకున్నా కానీ ఇంకా కుదరలేదు కదా, మీకు అందరికీ ఆల్రెడీ ఒక 2 వీడియోస్ నుండి చెప్తూ వచ్చాను కాబట్టి ఇంకా అందుకోసం ఇంక ఇలా వాడు హ్యాపీ అయిపోతున్నాడు చూసారు కదా స్కూల్కి రాగానే. డాడీ ఏరా అని అడిగితే డాడీ రాలేదు, నేను మావయ్య వచ్చాం, శ్రీను మావయ్య గారు అని చెప్పేసి. అంటే వాడికి మావయ్య కదా, నాకు అన్నయ్య అంటే మా వారి కజిన్ అనమాట. అండ్ మేము వచ్చి ఇంకా స్కూల్లో బ్యాగ్ అవి వాడికి ఇచ్చేసి అవన్నీ కూడా చెప్తున్నాను అనమాట. ఏమేమి తీసుకుంటున్నాను ఏంటని అన్నది నేను అసలు ముందు రోజు తీసుకోలేదు, ఇంకా అప్పటికప్పుడే అనుకున్నాం అన్నమాట. సో ఏంటి సెలబ్రేషన్ ఎలా చేద్దాం ఏంటి అని చెప్పి డిస్కస్ చేసుకున్నాను నేను మా వారు కూడాని. సరే ఎంతలో కొంతనా వాడికి హ్యాపీ ఉంటుంది అండ్ మెమరబుల్గా ఉంటుంది, వీడియో కూడా షూట్ చేస్తాం అని చెప్పేసి ఇంకా ఈ విధంగా సెలబ్రేట్ చేసాం సింపుల్గాని. సో ఇదండి. అండ్ ఇక్కడ పక్కనే కనిపిస్తుంది రిత్విక్ ఫ్రెండ్ అనమాట. రిత్విక్తో పాటు కాస్త హెల్పింగ్గా ఉంటుందని చెప్పి తను కూడా వచ్చానమాట. ఈ బ్యాగ్స్ అవి కూడా కొంచెం వాడు ఒకటే పట్టుకుని వెళ్ళాలని ఇబ్బంది, అండ్ టీచర్స్కి ఫ్రెండ్స్కి కూడా ఇవ్వాలి కదా, సో అవన్నీ కూడా వాడికి అర్థమయ్యేలా చెప్పాను కాబట్టి ఫ్రెండ్ తోటి వచ్చానమాట. సో చాలా మెచ్యూర్డ్గా అయిపోతారు పిల్లలు ఒక ఏజ్ వచ్చేసరికి అని అనిపించింది. అండ్ రిత్విక్కి అయితే ఇప్పుడు ప్రెసెంట్ 11 years completed అనమాట. 12th year start అయ్యింది. సో అవన్నీ కూడా వాడికి ఇంకా బాధ్యత అంతా అప్పచెప్పి తర్వాత నేను ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత వంట అవి ఉంటాయి కదా ప్రిపరేషన్స్, అండ్ వాళ్ళకి మళ్ళీ బాక్సెస్ ప్యాక్ చేయడాలు చాలా హడావిడిగా ఉందని చెప్పేసి ఇంకా నేను వీడియో కూడా షూట్ చేయలేదు. అండ్ పిల్లలు స్కూల్ నుంచి మళ్ళీ ఈవినింగ్ వచ్చేసరికి మేము కేక్ అనేది కూడా ఆర్డర్ పెట్టామన్నమాట.
వాడికి వెనిలా ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. సో అందుకోసం వెనిలా ఫ్లేవర్లో కేక్ అనేది ఆర్డర్ చేసాం. సో ఇంకా నెమ్మదిగా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ కూడా స్కూల్ నుండి వచ్చిన తర్వాత చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకున్నారు. అండ్ కేక్ కూడా వచ్చేసింది. అందరం కూడా రెడీగా ఉన్నాం. మావయ్య గారిని కూడా రమ్మని అన్నాము. మావయ్య గారు అయితే ఒక 4 డేస్ కంటిన్యూస్గా ఈవినింగ్ టైంలో వచ్చి నైట్ డిన్నర్ చేసి వెళ్ళిపోయేవారు. ఉండండి అంటే ఉండేవారు కాదు. ఆయన పద్ధతి ఆలోచనలు అన్నీ వేరు. ఇంకెన్ని వీడియోస్లో చెప్పినా ఇంక ఇదే చెప్తూ ఉండాలి. సో ఇంకా కన్విన్స్ అవ్వరన్నమాట. మనం ఆయన ఇంకేం చెప్తే మనమే కన్విన్స్ అవ్వాలి. ఓకే, ఇంకా కేక్ అయితే చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అన్నీ కూడా అరేంజ్మెంట్స్ పెద్దగా హడావుడి ఏం చేయలేదు. ఫ్రెండ్స్ని కూడా ఏం పిలవలేదు ఇంకా. సో సింపుల్గా చేద్దామనే ఉద్దేశంలో ఇంకా ఈ విధంగా చేస్తున్నాము. అండ్ కేక్ ఇప్పుడు కట్ చేస్తాం అందరం కలిపి. అండ్ యాక్చువల్గా అక్కడ కిషాంత్ కాస్త బొంగమూత పెట్టుకున్నాడు, కోపంగా ఉన్నాడు అనమాట. అండ్ వాడిని నవ్వించడానికి ఏం చేశానో చూడండి.
క్లాప్స్ కూడా అందరికీ. Happy birthday to you Anu. Happy birthday to you, happy birthday dear Rithvik, happy birthday Rithvik, happy birthday Rithvik.
Happy birthday to you Kishan. అయ్యో, happy birthday Rithvik, happy birthday to you.
ఎంత లోచికల మోకలు అడిగా.
ఆడి పేరు చెప్పారు
కట్ చేయమ్మా రెడీ.
అయ్యో కంగారు
వీడు.
ఒక
ఆడి పేరు చెప్పకుండా వీడి పేరు చెప్పారు వాడు.
మీరు పట్టుకోండి, అందరికీ పడి. Happy birthday to you Rithvik, happy birthday to you. తీసుకోండి,
ఉండు, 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 ఉండు. ఇలా పెట్టు, ఇలా పెట్టు. స్వామికి ఇచ్చారా?
నేను భోజనం తింటున్నాడు. వచ్చి కాలు దండం పెట్టుకోమన్నాను.
ఎక్కడ లేచేద్దాం ముందు కదా, ఇంకా గెలిచి వచ్చేద్దాం.
అదే అంటున్నాను, అడి బర్త్డేకి అదే గిఫ్ట్ అని చెప్పాను మీకు మార్నింగ్.
రెండు
ఒకసారి కొంచెం ఓపిక చేసుకుని వెళ్ళి కిందకి వెళ్ళి కాల్చి వచ్చేస్తే మరి కలుపు, నేను వస్తాను, కలిపి వెళ్దాం పదండి.
పదండి, వెళ్ళేద్దాం. అదే ఇప్పుడు వెళ్ళొచ్చేద్దాం.
రెండు వేసేద్దాం ఇంకెందుకు.
రెండు రెండు ఆడెవడో దెబ్బడికి వచ్చేస్తాడేమో, ఆడెవడో దెబ్బడికి వచ్చేస్తాడేమో.
జాగ్రత్త జాగ్రత్త.
హ్యాపీ బర్త్డే రిత్విక్ అనబోయి కిషాంత్ అనగానే వాడి ఫేస్లో స్మైల్ వచ్చిందన్నమాట. ఓకేనండి, కేక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కలిపి కిందకి వెళ్ళామన్నమాట క్రాకర్స్ కాల్చడానికి.
క్రాకర్స్ కాల్చడానికి ఈరోజు మాకు వీలైంది. మా వారు నేను కూడా ఇప్పుడు కిందకు వెళ్తున్నాం కదా నాన్న. మా వారి బర్త్డే సందర్భంగా ఈరోజు క్రాకర్స్ కాల్చాలనిపించి ఇంకా వీడికి అదే గిఫ్ట్ ఇస్తున్నాం మేము. కిందకు వచ్చి 5000 వాళ్ళ అండ్ అలానే 60 షార్ట్సా, 60 షార్ట్స్ అవి ఉన్నాయి. సో అవి ఈరోజు వెలిగిస్తున్నాను, థర్డ్ డే మాట ఈరోజు దివాళీకి. ఓకే, వాడు ఆనందం కాదని లేక మా వారు అంతా కిందే ఉన్నారు, చూపిస్తాను రండి.
అబ్బా, మా గురించి ఏమో ఇప్పుడు వెలిగింది లైట్. తీసుకో, బ్యాగ్ ఇచ్చాను కదా, మీరు ఎందుకది పట్టు తిరుగుతున్నారు? అందరు ఖాళీ ఉన్నాయా? దానన్న వచ్చి పెట్టేసి. Okay. Happy birthday. Thank you. Happy birthday. Happy birthday, happy birthday.
And మా వారి హ్యాండ్కి అయితే ఇంటర్ క్యాత్ ఉంది కదా, ఇంకా అవసరం లేదని నెక్స్ట్ డే తీసేశారు, బాగానే రికవర్ అయ్యారని.
బాబు అయిపోయింది, అయిపోయింది. వెళ్ళు, అది కూడా పెట్టే వెళ్ళు. షార్ట్స్ కూడా ఆన్ చేసి షార్ట్స్ పెట్టే. అయిపోయింది మామయ్య గారు, అది అయిపోయింది. షార్ట్స్ పెడతాడులేండి ఇప్పుడు. కాదు, ప్లేస్ మార్చాల్సింది షార్ట్స్
ఇటు ముందు ఇటు.
5000 వాలా అయితే కంప్లీట్ అయింది. 60 షార్ట్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు.
పెట్టి పర్లేదు. ఆయనకి వైరల్ ఫీవర్, టైఫాయిడ్. మేము కూడా ఉన్నాం అంటున్నారు వాళ్ళు అక్కడ. మేము కూడా ఉన్నాం. 3 జనరేషన్స్. అయ్యో అలా పెట్టకూడదు మా. ఏ లేదు లేదు, అలా పెట్టకూడదు. కిషాన్ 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 ఎక్కడికి వెళ్ళిపోయాడండి?
రా వెలిగించు.
అది చూడండి,
అదే వస్తుంది, అదే వస్తు లాగేలా ఉన్నారు మీరు.
అంటే వాడికి ఒత్తు కనిపించలేదు.
అదే వస్తు
అంతేనండి, నాకు కొంచెం వెలిగించాలి. ఇక్కడే ఉండు, పైకి చూడు, షార్ట్స్ వెళ్తున్నాయి. పెట్టమ్మా స్లోగా పైకి వెళ్తే ఏం పర్లా, పైకి వెళ్తే. ఓకే ఓకే,
ఒకటి ఒకటి వెళ్తుంది పైకి.
అంతే.
వెళ్తుంది తెలియదు.
60 అంటే 60 ఉంటాయి, 30 ఉంటాయి. అవి ఉండండి ఉంటాను.
అరగంటలో ఉంది ఇది.
లేదు అంటే నెమ్మదిగా అంటుకుని వెళ్తుంది కదా, అంటే అది సపోర్ట్ ఇస్తాడు మధ్యలో ఇస్తారు కదా. పద్దు పాసులు పుల్ల.
సో మీరు చూస్తున్న ఈ వ్లాగ్ అయితే సాటర్డే రోజు మాట. అంటే ఉదయం పూట అందరూ కూడా ఈ కార్తీక పాడ్యం దీపాలు వదులుతారు కదా. సో అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే సండే వచ్చింది. సండే రోజు నాడు మాకు అన్నీ చక్కగా శుద్ధి అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాక మొదటి కార్తీక సోమవారం అనేది ఇంట్లో చేసుకున్నాను అనమాట. సో ఆ వీడియోస్ అనేవి ఇంకా అప్కమింగ్ వీడియోస్లో వస్తాయి. నాగుల చవితి సెలబ్రేషన్ ఉంది. అండ్ తర్వాత మేము మా వారు, నేను, పిల్లలు, ఫ్యామిలీ అందరం కూడా ఈ శివాలయానికి వెళ్ళాము. చక్కగా అక్కడ ఆ పూజలకి సంబంధించి కొన్ని అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. వచ్చేటువంటి వీడియోస్లో అన్నీ షేర్ చేస్తాను, ఎందుకంటే ఎలానో ఆలస్యమైంది, ఇంకాస్త ఇంకెలానో అవన్నీ కూడా షేర్ చేసుకోవడం బెస్ట్ కదా, ఎందుకు స్కిప్ చేసుకోవడం అనే ఉద్దేశంలో ఇంకా అన్నీ కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నాను.
మా వాడి బర్త్డేని ఈ విధంగా సెలబ్రేట్ చేస్తున్నాం.
Bye bye, good night. Okay, bye bye, take good night.